అందరికీ నమస్కారం. ఒక చిన్ని కవిత. అంశం మనసు కురిసిన వెన్నెల. ఆమె మనసులో కురిసిన వెన్నెల చినుకులు కొన్నింటిని వెచ్చగా అతని చెవికందిస్తోంది. ఆమె మనసులో కురిసిన వెన్నెల చినుకులు కొన్నింటిని వెచ్చగా అతని చెవికి అందిస్తోంది. అతను మనసు ముడులు వీడి మనసారా ఆస్వాదిస్తుంటే, అతను మనసు ముడులు వీడి మనసారా ఆస్వాదిస్తుంటే మంచు ముసుగులో దాగిన వసంతం కనుల ముందర సాక్షాత్కారమాయే. మనసు ముడులు వీడి మనసారా ఆస్వాదిస్తుంటే మంచు ముసుగులో దాగిన వసంతం కనుల ముందర సాక్షాత్కారమాయే. వెన్నెల పరిచిన వీధులన్నీ వెన్నెల పరిచిన వీధులన్నీ వెండిపూతను సింగారించుకోగా, వెన్నెల పరిచిన వీధులన్నీ వెండిపూతను సింగారించుకోగా, గోడ మీద చేరిన ముల్లుల కాలం ముందుకు జరగడానికి అష్టకష్టాలు పడుతూ టిక్ టిక్ మంటూ గది నిండి చెవిని చేరి ధ్వనిస్తోంది బాధతో. అయినా ప్రతి నల్లటి రాత్రిని మనసారా తాగుతూ మైకం లేని ఉదయాన్ని నిద్రలేపుతోంది. గోడ మీద చేరిన ముల్లుల కాలం ముందుకు జరగడానికి అష్టకష్టాలు పడుతూ టిక్ టిక్ మంటూ గది నిండి చెవిని చేరి ధ్వనిస్తోంది బాధతో. అయినా ప్రతి నల్లటి రాత్రిని మనసారా తాగుతూ మైకం లేని ఉదయాన్ని నిద్రలేపుతోంది. ఆ గోడ మీది కాలం వంకే చూస్తున్న కనులకు పాతికేళ్ల నాటి జ్ఞాపకమొకటి మనసున మెదలగా, ఆ గోడమీది కాలం వంకే చూస్తున్న కనులకు పాతికేళ్ల కిందటి జ్ఞాపకమొకటి మనసున మెదలగా, అప్పటి ఇనుప చక్రాల చప్పుడు ఇంకా చెవుల్లోనే దాక్కుందని తెలిసింది. సరిగ్గా అప్పుడే సరిగ్గా అప్పుడే ఆకాశాన్ని ముసిరిన నల్లటి మబ్బంతా ఆకాశాన్ని ముసిరిన నల్లటి మబ్బంతా ఒక్క మెరుపు దెబ్బతో చిరిగిపోగా నేలకు చేరి చిందులతో గోలపెట్టాయి చినుకులు. ఆకాశాన్ని ముసిరిన నల్లటి మబ్బంతా ఒక్క మెరుపు దెబ్బతో చిరిగిపోగా నేలకు చేరి చిందులతో గోలపెట్టాయి చినుకులు.
ఇప్పుడతడు ఇప్పుడతను మనసులో కురిసిన వెన్నెల చినుకులు కొన్నింటిని వెచ్చగా ఆమె చెవికందిస్తున్నాడు. ఇప్పుడతను మనసులో కురిసిన వెన్నెల చినుకులు కొన్నింటిని వెచ్చగా ఆమె చెవికందిస్తున్నాడు. ధన్యవాదములు.